మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని ఆశాభవన్ అనాథ ఆశ్రమంలో ఉమ్మడి వరంగల్ జిల్లా రిజిస్ట్రార్ హరికోట్ల రవి జన్మదిన వేడుకలను మహబూబాబాద్ సబ్ రిజిస్ట్రార్ తస్లీమా మహమ్మద్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. అనాథ పిల్లలతో కలిసి కేక్ కట్ చేసి పిల్లలకు దుస్తులు పంపిణీ చేశారు. తన వంతు సహాయంగా రిఫ్రిజిరేటర్ను బహుకరించారు. అనంతరం పిల్లలతో కలిసి భోజనం చేశారు. ఈ సందర్భంగా తస్లీమా మహమ్మద్ మాట్లాడుతూ, సంఘ సేవకుడిగా, అంబేద్కర్ వాదిగా పేరున్న ఉమ్మడి జిల్లా రిజిస్ట్రార్ హరికోట రవి జన్మదిన వేడుకలను అనాథ పిల్లల ఆధ్వర్యంలో జరపడం ఆనందంగా ఉందని, తనకు ఉన్నదానితో ఎంతో కొంత సమాజానికి సేవ చేయడం మంచి గుణమని, ప్రతి ఒక్కరూ ఈ దిశగా ఆలోచించాలని కోరారు.
మీడియా అన్నలు దయచేసి సహకరిస్తారు. అంబాల శివన్న, దైద వెంకన్న మరి మానుకోటలో మరి ఎన్నో మొక్కలు నాటుతూ సమాజ
ఓకే.
హ్యాపీ బర్త్డే తరుణ్.
ఏమవుతావు నాన్న సహస్ర?
నువ్వు తిరగన్నా, నువ్వు ఫోటో కరెక్ట్ ఉండదు. నేనా?
నవ్వు నాన్న.
ఫోటో తీరా. ఓకే.
వాటర్ కూలర్ అందించిన మరి సహాయకులకు ప్రత్యేకమైన వందనాలు.
అటు చూడు నాన్న.
అన్నా, హడావిడి చేయకు, ఇటు తిరుగు.
చిన్నపిల్లలందరూ కూడా మేడాన్ని సన్మానిస్తారు. చేయి.
తిన్నానా?
అయ్యా కానీ.
ఎట్లుంది? కలిపిగానా? ఇది తిను.